ఎంత అంటున్నా కూడా అతను కావాలని అనుకుంటున్నారా మీరు?
ఇక కావాలంటే ఏం మేడం, ఇక మరి ఆడ లాయర్ను పెడితే లాయర్కు డబ్బులు ఇచ్చిండంట.
అదెవరు చెప్పారు మీకు?
కేసులు లేకుండా లాయర్ కూడా లాయరే అన్నాడు, ఆయన కూడా పంచాయతీలో కూడా చెప్పిండు,
ఏది నేను ₹1,00,000 అతని దగ్గర నుంచి తీసుకున్నానని?
పోలీస్ స్టేషన్లో కూడా ఇచ్చిండంట.
అమ్మ, ఈ పెద్ద మనుషుల మీ అమ్మాయి చూస్తే చాలా చిన్నగా అనిపిస్తుంది. 25 ఏళ్ళ అమ్మాయి.
26 ఏళ్ళకి చేసినాము పెళ్ళి.
26 ఏళ్ళకి పెళ్లి చేశారా? ఇప్పుడు 28 మీ అమ్మాయికి?
ఇప్పుడు 27, ఇప్పుడు 27 నడుస్తున్నది.
26 నమ్మలేకపోతున్నాం ఇప్పుడు 28.
ఆ అమ్మాయి ఎంత చిన్నగా ఉంది, ఆ అబ్బాయికి 35 అంట.
27 చిన్నగా అంటే మా అత్తమ్మ పొట్టిగా ఉండే ఆమె పొట్టిగానే ఉన్నది.
అమ్మ, నువ్వు నీ ఆధార్ కార్డు ఉందా? ఒకసారి ఇవ్వు తల్లి. నిన్ను నమ్మాలంటే మాకు ఇబ్బందిగా ఉంది, చాలా చిన్నగా ఉన్నా.
26 ఏళ్ళలో పెళ్లి చేసినాము, 27 ఇప్పుడు 28కి వచ్చింది.
96.
96 96.
కొడుకున్నాడు ఇప్పుడు 31 నడుస్తున్నది ఆయన.
28 వస్తుంది, మా లెక్క కరెక్ట్.
ఈమెకు చేసినాక ఆయనకు చేద్దామని మేము అనుకున్నాం. ఇక ఆయన చేయనీయము, పెళ్లి చేయనీయము, ఇట్లనే సతాయిస్తా
అమ్మ, మరి పెళ్ళికి ఒక 5 లక్షలు ఇచ్చాడంట మీ అల్లుడు, నిజమేనా?
ఇచ్చి
మరి అవి రిటర్న్ ఇచ్చేసారా?
ఇయ్యలేదు. అదే అవి 8 లక్షలు ఏంటి ఇప్పుడు అని కూర్చున్నాడు.
అది ఇప్పుడు కూర్చున్నాడు. అసలు ఈ మధ్యలోనే ఇచ్చేయచ్చు కదా మీరు.
ఈ 8 లక్షలు అంటే మేము మీకు జాగా రాసిస్తాం మనం వికారాబాద్దా ఉండే అప్పుడే చెప్పింది మేము మాట్లాడేట.
అంతే, కూతురేం చెప్తున్నారా, అమ్మ అదే చెప్తున్నారు. వాళ్ళకి అసలు తెలియట్లా పూర్తిగా ఏంటి ప్రాబ్లం అని వాళ్ళే ఐడెంటిఫై చేయట్లా.
తెలియదు మాకు ఇవే తెలుసు ఇక ఇంతే. మరి మాతో ఏం మాట్లాడాడు, కాంటాక్ట్ లేదు.
కాదు రమాగారు, ఇప్పుడు యూజువల్గా ఎలా ఉంటాయంటే కారణం ఉన్న చోటకి ఏదో ఆ కారణంకి ఒక పరిష్కారం వెతికి పంపించవచ్చు. కారణం లేనటువంటి చోటుకి ఒక అమాయకురాలైనటువంటి ఒక ఆడపిల్లని పంపించడం చాలా ప్రమాదకరం. అది మీరిద్దరూ అర్థం చేసుకోండి. పెళ్ళి వినండి వినండి ఒక్క నిమిషం. పెళ్ళి పెటాకులు అవుతుంది అనేటటువంటిది బాధ. మహా అయితే నెల రోజుల పాటు ఉన్నారు. నెల రోజుల్లోనే 1.25 లక్ష కారణాలు ఉన్నాయి, ఒక్క కారణం కూడా బయటకు రాలేదు. అర్థమవుతుందమ్మా? కారణాలు ఉంటే ఏంటంటే కనుక ఈ కారణానికి ఈ సొల్యూషన్, ఈ కారణానికి ఈ సొల్యూషన్ అని వెతకచ్చు. కారణాలే చెప్పని చోట ఏంటంటే కనుక అది బ్లాంక్. అది
అలా మీరు ఫోర్స్ఫుల్గా పంపించడం కుదరదు, పంపించినా చాలా దారుణాలు జరుగుతాయి. అలా జరుగుతున్నాయనే చట్టాల్లో చాలా మార్పులు వచ్చినాయి అమ్మ. పిల్లని కాపాడుకోవాలి కదా మనం.
అదే లాయర్ కూడా అదే అన్నాడు. ఆయన ఏం చెప్తలేడు, చెప్పాలనుకుంటున్నాడు కానీ చెప్తలేడు అని లాయర్ కూడా అదే అన్నాడు.
సరే, మీరు ఇంత టైం ఎందుకు వేస్ట్ చేసుకున్నారు? కనీసం 498 వేసే ముందన్న మెయింటెనెన్స్ కేసు అయితే వేసుకోవాలి, టైం వేస్ట్ అవుతుంది.
ఏయనీయలేడు, ఏయనీయలేడు.
ఎవరైనా ఇవ్వలా?
ఆయననే పైసలు ఇచ్చిండంట లాయర్కు.
ఇంకో లాయర్ని కలవచ్చు కదమ్మా, పెట్టుకుంటారు కదా.
ఇక అదే ఇప్పుడు ఇంకో లాయర్ అన్న పెట్టుకుందామని.
ఓకే. ఈ అసలు మీకు కండిషన్స్ ఏంటి, ఏం జరిగింది అనేది తెలియట్లా. ఒకసారి మీ పెద్ద మనుషులు ఎవరన్నా కూర్చున్న వాళ్ళ నెంబర్ ఇస్తారా? వాళ్ళతో మాట్లాడతాం.
ఇక అనిల్ గౌడ్ అని ఆయననే ఉంటాడు, ఆయననే తొలకొచ్చుకుంటాడు.
ఆయన ఒకసారి మాట్లాడదాం.
అనిల్ గౌడు మాట్లాడండి, అట్లేం లేదు.
మాట్లాడమంటారా? పర్వాలేదా? నిజానిజాలు ఏంటో తెలిస్తే మీరేం డెసిషన్ తీసుకుంటే బెటర్ మేము చెప్పగలుగుతాం.
తెలియదు అట్లా. సరే మేడం.
ఓకే.
ఆయనకంటాడు మన పంచాయతీలో, నీవు నా అవసరం వస్తే నీ కొడుకు చచ్చిపోయిన రా అంటాడు ఆయన. మా వెనకాల.
హలో
హలో.
సుమలత.
ఆంటీ బాగుర్రా?
బాగున్నా. నేనే ఇప్పుడు తక్కువ చేద్దాం అనుకున్నా, ఉన్నవో లేవో మరి ఏమో అనుకొని మళ్ళీ వేరే వేరే ఫోన్ వచ్చి మాట్లాడినా.
హుహు. హుహు. అంకుల్ ఉన్నారా ఆంటీ?
అంతట్లో మా చెల్లెలు ఉన్నాడు.
ఒకసారి ఇవ్వరా?
హలో.
Hello uncle.
బాగున్నావా అమ్మా?
బాగున్నా అంకుల్, మీరు బాగున్నారా?
బాగు. నేను
ఇక్కడ హిట్ టీవీ దగ్గర ఇక్కడ షో నడుస్తుంది అంకుల్.
ఎవరు?
ఇక్కడ హిట్ టీవీ ప్రోగ్రామ్కి వచ్చిన అంకుల్ నేను.
సరే.
ఓకే.
అయితే సార్కి ఇస్తున్నాను, ఒకసారి మాట్లాడండి అంకుల్.
నమస్తే మనోహర్ గారు. మనోహర్ గారు నమస్తే అండి. నా పేరు డాక్టర్ kalyan chakravarthy అండి.
చెప్పండి.
హిట్ టీవీ Idi Katha Kadhu Jeevitham నుంచి మాట్లాడుతున్నాం. అయితే ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చింది పాపం బాధితురాల కింద, వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారు. అసలు మాకు అర్థం కావట్లేదు. అంటే ఆ అమ్మాయికి హెల్ప్ చేయాలనేటటువంటి పూర్తి ఆలోచన మాకు ఉంది. కానీ ఏంటంటే పాపం వాళ్ళకి కారణాలు తెలియట్లేదు, మాకు కారణాలు తెలియట్లేదు. ఎందుకు అసలు వీళ్ళిద్దరి మధ్యన వచ్చినటువంటి గొడవ ఏంటి? ఆ అబ్బాయి ఎందుకు కోఆపరేట్ చేయట్లేదు? వీళ్ళిద్దరూ అంతే
ఏం గొడవ లేదు, ఏం లేదు, వాళ్ళు కూర్చొని అనవసరంగా వేస్తూ.
ఏమైందండి చెప్పండి.
మ్యారేజ్ అయిన తర్వాత అమ్మాయి ఏమో ఆ ఊర్లో ఉండన్నది, పొద్దునేమో ఊర్లో విలేజ్ లో ఉంచుతా అని చెప్పాడు మన శంకర్పల్లి అన్న వికారాబాద్ అన్నట్ల. ఇక పెళ్ళి అయిన తర్వాత పల్లెటూరు ఉంటాడు. అమ్మాయి సిటీలో పుట్టి సిటీలో పెరిగింది. వాళ్ళ గొడవ ఇక.
తర్వాత ఇప్పుడు ఈ అమ్మాయి మరి నేను ఎక్కడైనా రెడీ, నాకు నా మొగుడు కావాలని అంటుంది కదా, మరి అప్పుడు ఏమంటున్నాడు మరి?
ఆ మొగుడు కావాలంటే ఆయన నేను ఒళ్ళు అంటున్నాడు కదా. మాకు
అసలు వద్దే వద్దు అంటున్నాడు ఇప్పుడు.
ఉద్యోగం మొన్న కలిసిమంటే ఒక పోయిన నెల 5-6 తారీఖు నాడు 20 మంది 30 మంది కూర్చున్నమాట. అన్ని మాట్లాడతాడు, కానీ మన లాస్ట్ లో ఫోన్లు అంటాడు,
నో అంటాడు అంతే.
ఫోన్లు అంటాడు,
ఏ ఒక్క కారణం తెలిసినా కూడా ఆ కారణం బట్టి మనం ఏదైనా ముందుకు పోవటానికి కౌన్సిలింగ్ చేయడానికి ఉంటుంది.
ఫోన్లు అంటాడు.
అసలు కారణమే బయటకు రావట్లే.
ఆయన మేము కనీసం 20 మందిలో ఆయన పెద్ద మనిషి. ఆయన కనీసం అంటే ఆయన అన్నిట్లో ఆయన రాజకీయంలో ఆయన ఎంతో సంజాయించిండు. ఎంతో సంజాయిస్తే కూడా ఆయన ముచ్చటి నేను కోర్టు లోపల చూసుకుంటాను, కోర్టు పోయిన కోర్టు లోపల చూసుకుంటా.
అంటే విడాకులు కావాలంటాడు.
ఇంకా కోర్టులో నడవని ఇక అంటాడు ఇక
కోర్టులో నడిచేది ఇంకేముందండి, విడాకులే కదా.
అంతే. మళ్ళీ ఇక
అలా కాదు, ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యన ఒక సంబంధం అన్నది ఏర్పడిందా? భార్యాభర్తల సంబంధం అనేది ఆ విషయంలో ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయా?
డిఫరెన్స్ ఏం డిఫరెన్స్ ఇక వాళ్ళంతా ఒకటి, అమ్మాయి ఒకటి. ఇప్పుడు వాళ్ళు అథారిటీ ఉన్న తర్వాత వాళ్ళంతా ఒకటి ఉంటారు కదా.
అదేలేండి.
వాళ్ళంతా ఒకటి అయినప్పుడు వాళ్ళు పుట్టి కూడా కొట్టలేమంటారు. ఈ అమ్మాయి భర్త కాక తల్లి గారింటికి వచ్చేసింది.
అవును.
అమ్మాయిది గోల్డ్ వీళ్ళంతా వాళ్ళ దగ్గర ఉన్నదంట. వాళ్ళ దగ్గర
అవును అవును.
వీళ్ళు 5 లక్షలు ఏమి ఇచ్చిందంట. ఇంతకుముందు పెళ్లి మేము చేసుకోమంటే కూడా డబ్బు మా దగ్గర లేదంటే మేము ఇస్తామంటే డబ్బుకు 5 లక్షలు ఇచ్చిందంట వాళ్ళు.
5 లక్షలు ఎందుకు ఇచ్చారు సార్? అంటే అప్పు కింద ఇచ్చారా, పెళ్లికి ఇచ్చారా? మళ్ళీ దానికి ఏం మాట జరిగింది?
అయితే అప్పుడు ఈయన సంబంధం ఓకే అయిన తర్వాత ఇది ఏం చేసిందంటే పెండింగ్లో పెట్టింది అనమాట. ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర ప్లాట్ ఉన్నది, అమ్మిన తర్వాత చేస్తా అంటే అని చెప్పిండు అనమాట. అమ్మిన తర్వాత చేస్తా అంటే ఇప్పుడు పెండింగ్ ఒక 5 లక్షలు ఇస్తాను, మీరు చేసేయండి, తర్వాత నాకు అమ్మితు అంటే అని చెప్పిండు అనమాట. అట్లా
సో తర్వాత అయితే అమ్మి ఇమ్మన్నాడు.
తర్వాత అయితే డబ్బులు తిరిగి ఇవ్వమనే అన్నాడు.
అయితే ఇట్లా కిరికిరి ఉంటే నేను ఒకసారి పోయింటి, ఎందుకు కిరికిరి పెట్టుకుంటారా భయ్, నువ్వు చాలా వేసుకో ఉంచి వచ్చిన తర్వాత మళ్ళీ కొట్లాడి మళ్ళీ వచ్చేసి.
ఇప్పుడు ఇందులో ఆ అబ్బాయి జీవితంలో ఇప్పుడు వీళ్ళిద్దరు పెళ్లి వ్యవహారంలో వాళ్ళ తల్లి పాత్ర ఏంటి సార్? ఈ అబ్బాయి పాత్ర ఎక్కువ ఉందా, వాళ్ళ తల్లి పాత్ర ఎక్కువ ఉందా?
ఇక అవన్నీ మనకు తెలియదండి, వాళ్ళకి తెలుసు.
సరే,
అమ్మాయి అంటే అమ్మాయికి తెలుసు, మనకే మనకు చూస్తాను అంతే మనకైనా.
అదేలేండి. మీరేమంటారు ఇప్పుడు ఈ అమ్మాయిని అక్కడ పంపిస్తే సేఫ్ అంటారా, సేఫ్ కాదంటారా?
రాజా అంటే పోతా. అమ్మాయి అయితే చెప్పింది నాకు ఒక చెట్టు కింద ఉంచి నేను ఉంటా, ఊర్లైనా సరే, మొన్న చెప్పింది ఊర్లైనా సరే ఇంట్లో ఉండా, నువ్వు బయట ఉంచు ఉంటా,
దేనికన్నా రెడీ అంది.
లేదనికైనా రెడీ. అమ్మాయి ఏం తప్పేం లేదు.
అర్థమైంది. మంచి అమ్మాయిలేండి.
అబ్బాయి ఒకే లేడు.
ఓకే లేడు. మరి అంత ఇష్టపడి ఒక 2 నెలలు కూడా ఆగకుండా 5 లక్షలు ఎదురు ఇచ్చి పెళ్లి జరిపించిన అబ్బాయి నెల తిరగకుండానే ఇలా ఎందుకు అయిపోయాడండి? అసలు ఎవరికి అర్థం కావట్లేదు.
అరే పెద్ద పెద్దోడు చెప్పిండు, కాదురా భయ్ నీకు మిర్చి సోయా కూడా ఇస్తానని చెప్పిండు ఆయన, నాకన్నా పెద్ద మనిషి ఆయన, 89 సంవత్సరాలు ఉంటాడు. నీకు పైసలు కావాలి, పైసలు కూడా నేను ఇస్తారా భయ్, నువ్వు ఫస్ట్ అయితే అమ్మాయిని దొరకంటే, అమ్మాయిని దొరకంటే కాదు కోర్టు అంటే ఇక నువ్వు పైసలు కావాలంటే కోర్టు కావాలంటే నీకు ఇష్టం లేదు నాకు.
మనోహర్ గారు, మీరు చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. ఇంకొక 2 నిమిషాలు లాయర్ మేడం మాట్లాడతారు. ఒక్క నిమిషం.
సార్ నమస్తే సార్. అడ్వకేట్ రమ్యని మాట్లాడుతున్నానండి.
నమస్తే నమస్తే చెప్పమ్మా.
సార్ ఇందులో వీళ్ళిద్దరికీ కన్జుమేషన్ జరిగిందా లేదా? అంటే ఫిజికల్ రిలేషన్ ఉందా లేదా? ఆ టాపిక్ ఏమన్నా నడిచిందా మీకు? పెద్ద మనుషులు పంచాయతీ జరిగినప్పుడు 5 లక్షలు ఇచ్చానని చెప్పాడు, ఇవి చెప్పాడు కదా, ఆ అమ్మాయి నన్ను పట్టుకొని ఇచ్చింది పట్టుకొని ఇవ్వదని ఏమన్నా చెప్పాడా లేదా
అయితే అమ్మాయి అయితే చెప్పింది 10 మంది ముందల, నేను ఒక్కనే లేను, మస్తు మంది ఉన్నారు, నేను 1 మంత్ సంసారం చేసినాడా
అని అమ్మాయి చెప్తుంది. ఓకే సార్, అతనేమంటున్నాడు
అమ్మాయి చెప్తుంది 1 మంత్ సంసారం చేసినా నాకు అబ్బాయి మొగుడే కావాలి, నాకు ఆ మొగుడు ఏడు ఉంచి నేను ఉంటా అంటని చెప్తుంది.
సార్? అమ్మాయి వర్షన్ మేము అబ్బాయి ఏమంటున్నాడు
అయితే నువ్వు అబ్బాయి ఏమంటుంటే నువ్వు కోర్టుకు పోయినావా, కోర్టులో చూసుకున్నామని అబ్బాయి అంటే ఫస్ట్ మీరు
సార్? ఆ నెల రోజులు కలిశాడంట, కలవలేదంట
కాదు కాదు అమ్మాయి చెప్తుంది కదా కలిసిందంటే.
సార్? అబ్బాయి ఏం చెప్పాడు సార్ మీటింగ్లో?
అబ్బాయి ఏం చెప్తలేడు, ఆ అబ్బాయి టాపిక్ తీసలేడు, ఆ టాపిక్ ఆయన తీసలేడు.
అప్పుడు ఆ టాపిక్కే రాదుగా. టాపిక్కే ఆయన తీయట్లా.
ఈ అమ్మాయి టాపిక్ తీస్తుంది, మేము 1 మంత్ ఉన్నాము కలిసి మెలిసి అంటే చెప్తుంది అనమాట.
ఓకే. ఆ పెద్ద మనిషి ఏమంటున్నారు? ఇంకో పెద్ద మనుషులు ఉన్నారు కదా, వాళ్ళు ఏమంటున్నారు? ఇది
వాళ్ళు మస్తు సంజాయించారు, కాదురా భయ్ అట్లా కాదు, నా మాట నేను అమ్మాయిని దొరుకు, అమ్మాయి వస్తుంటుంది కదా అటు ఇట్లా అని చెప్తే కూడా చెప్పి చెప్పి ఆశకు వచ్చింది.
ఇంకా కోర్టులోనే చూసుకుంటాను అంటున్నాడు అతను.
ఇక కోర్టులో తీసుకుంటా అని చెప్పి ఒక 3 నుంచి 6 వరకు దాకా కూర్చున్నాము ఒక 20 మందిని.
ఓకే.
అంత మాట్లాడతాడు, మళ్ళీ ఆడికి కోర్టుకు అంటాడు ఇక.
అదేలేండి. Okay sir, thanks అండి. Thank you sir.
Anil Goud అనేటి ఆయన ఈయనకే చెప్పిండు, 3 లక్షలు ఇస్తాము, మేము పెట్టిన బంగారు అక్కనే ఉండని అట్లా చెప్పిండు. 4-5 నెలలు అట్లా చెప్పిండు.
అది
మళ్ళీ ఇప్పుడు చెప్పి మళ్ళీ ఏమంటుండు, నేను అన్ననా లాయర్ అడిగితే నేను అన్ననా ఎవరన్నా నాకు నెత్తిన వస్తుంది, నాకు ఫోన్ చేయకుండా.
సింపుల్ గా ఏంటంటే ఆయనకి ఈ అమ్మాయి ఇష్టం లేదు ఇంకంతే.
అట్లా ఇవే ఉన్నాయి ఆ కారణాలు, ఏం చెప్పాడు ఆయన.
One side versions. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి hit TV app. అది కూడా ఫ్రీగా. అంతేకాదు ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.